హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగా ఉన్నారండి? ముందుగా మీ అందరికీ happy women's day అండి. మనము ఆడవాళ్ళం ఎందులో తక్కువ కాదు. ప్రతిదీ మనం మన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా ఏదున్నా మనం సాల్వ్ చేసుకోగలం. ఇంకా ఒక విషయం చెప్పాలంటే మగవాళ్ళే ఇది ఎలా సాల్వ్ చేసుకోవాలా ఏంటా అనేసి వెళ్ళిపోతుంటారు. కానీ ఆడవాళ్ళు మాత్రం చాలా ధైర్యంగా నిలబడి అన్నీ చేసుకోగలరు. ఇన్ని ఇల్లుని సరి చేసుకోగలరు, బయట పని చూసుకోగలరు, ప్రతిదీ చేయగలరండి. ఆడవాళ్ళు సాధించలేనిది ఏదీ లేదని నా ఉద్దేశం అయితే. ఎందుకంటే నా విషయంలో ఒకటి జరిగింది. నేను చాలా ఇష్టపడి చేసుకున్నాను, కష్టం లేకుండా బతకొచ్చని పెద్దవాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళైన దగ్గర నుంచి కష్టాలే, మధ్యలో వదిలేశారు. వదిలేసినా నేనేం భయపడలేదండి. మహా అంటే నేను ఎలా బతకాలి, నా పిల్లల్ని ఎలా బతికించుకోవాలనుకున్నాను అంతే. ఇంకా నేను ఇంకా ఏది పట్టించుకోలేదు. కానీ లైఫ్ అనేది ఎలాగోలాగ సెట్ చేసుకున్నాను. నా పిల్లలతో నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. కొంచెం కష్ట నష్టాలు అనేది ఎవరికైనా వస్తుంది, కానీ దాన్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలని తెలుసుకొని మనం ముందుకెళ్ళగలుగుతామండి. అదే చూడండి, మగవాళ్ళు ఇప్పుడు ఫ్యామిలీని రన్ చేయలేక వదిలేసి వెళ్ళిపోయారు మా నన్ను చేసుకున్న ఆయన. అదే నేను మాత్రం అలా చేయకుండా సరే ఎలాగలాగా చూద్దాము, ట్రై చేద్దామనేసి నా పని నేను చూసుకుంటూ నా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను. ప్రతిదీ అండి, ఆడవాళ్ళకున్న ధైర్యం మగవాళ్ళకైతే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఎవరో కానీ స్ట్రాంగ్గా నిలబడేది. ఆల్మోస్ట్ ప్రాబ్లం వస్తే ఫేస్ ఫేస్ చేయకుండా తప్పించుకొని పోయే వాళ్ళు మాత్రం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఇలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకళ్ళు నన్ను మోసం చేశారనమాట. ఎలా అంటే ఇద్దరం కలిపి షాప్ పెట్టాము. కాకపోతే అది ఆ వర్కర్స్ చూడండి, ఇది అప్పుడు నేను సీసీ కెమెరాలో చూసుకొని రికార్డ్ చేసి పెట్టుకున్నవి. ఇలాగా అన్నీ నైటు వాళ్ళ మీదే షాప్ వదిలేసి వస్తాను, తీసుకొని ఏ కస్టమర్స్కైనా తీసుకునేది, డబ్బులు ఇవ్వకుండా ఉండేది. ఇలాగ ఇంకెందుకని వదిలేశాను. ఇలా ఒకరిని నమ్మి మనం బయటకు వచ్చాము అనేదానికన్నా మనకై మనం సొంతంగా చేసుకోవాలండి. ఇంకా అప్పటి నుంచి నేను పార్ట్నర్షిప్ మీద ఏది చేయలేదు, ఫస్ట్ అండ్ లాస్ట్ అది. ఇప్పుడు ప్రస్తుతానికి నాకున్నంతలో నేను బతుకుతున్నాను, నా పిల్లల్ని బతికించుకుంటున్నాను. మళ్ళీ happy women's day. ధైర్యంగా ఉండండి, ప్రతిదీ మీరు ఏదైనా చేయగలరు. నిజాయితీగా బతకండి, ధైర్యంగా ఉండండి. మనము ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను అండి, మనం వేసుకునే బట్టల్ని బట్టి మనకి రెస్పెక్ట్ ఉంటుంది. అంటే అలానే కాస్ట్లీ బట్టలు కాదండి, నిండుగా బట్టలు వేసుకోవాలి. ఒకడు మనల్ని వేలెత్తి చూపకుండా ఒకరికి మనం చులకన కాకుండా ఉండాలి. మన కట్టుబొట్టులోనే ఉంటుంది మన పద్ధతి అనేది. అదే మనం ఏదో వాటిల్లో వీటిల్లో రీల్స్ చేసుకోవాలని వల్గర్గా వేసుకుంటారు చూడండి, వాళ్ళకు మాత్రం నిజంగా వేస్ట్ అండి. అలా బతకడం కన్నా చచ్చాక బెటర్ అనిపిస్తుంది. పద్ధతిగా బతకండి, హ్యాపీగా ఉండండి.